హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్. నిన్న సాటర్డే కదా, పాపకైతే స్కూల్ ఉంది. పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే నేను స్టవ్ మీద పాలు పెట్టేశాను. తర్వాత అయితే ఇంకా అన్నం వండుదామనేసి రైస్ అయితే కడుక్కుంటున్నాను. ఈ మధ్యలో అయితే రైస్ ఒకటే గ్లాస్ అలా పెడుతున్నాను. ఇంకా రైస్ అయితే చాలా వరకు తగ్గించాలనేసి ఇంకా ఒక గ్లాస్ రైస్కి అయితే 1.5 గ్లాస్ వరకు అయితే వాటర్ పోసేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా స్టవ్ కూడా ఆన్ చేస్తాను రైస్ అయితే. సో ఇక్కడ పాలైతే కాగాయి. పిల్లల కోసం అయితే కొన్ని తీసి పక్కన పెట్టేసి మిగతావైతే మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నాను. ఈ పాలు కాగే గ్యాప్లో నేనైతే ఇల్లు కూడా ఊడ్చేసాను ఆల్రెడీ. ఇంకా ఈ రోజైతే కర్రీ ఏం ప్రిపేర్ చేయట్లేదు. నిన్న వాక్కాయ పప్పు కర్రీ చేశానని చెప్పాను కదా, ఇంకా అదే చాలా ఉంది, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆ కర్రీయే సరిపోతుంది మాకైతే. ఇంకా కొంచెం ఫిష్ చట్నీ అది కూడా ఉంది. అందుకనేసి ఓన్లీ పాప వరకు అయితే లంచ్ బాక్స్లోకి ఎగ్స్ అలా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే టీ కూడా మరిగిపోయింది. ఇంకా టీ మొత్తాన్ని అయితే ఒకసారి అటు ఇటు కదిలించి మళ్ళీ ఒక 1 సెకండ్ అలా ఉంచేసాను స్టవ్ మీద అయితే. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కప్లోకి పోసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను టీ. ఇంకా టీ క్వాంటిటీ అయితే ఫస్ట్ నేను కొంచెం పెడతాను, అది కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ అది సరిపోతుందా సరిపోదా అన్నట్టు కొన్ని పాలు యాడ్ చేస్తాను. ఇంకా నేను ఆ పాలు యాడ్ చేస్తాను కదా, అంతే నేను పాలు యాడ్ చేసిన మందం టీ అయితే ఖచ్చితంగా ఎక్కువైపోతుంది. ఒక్కొక్కసారి ఇంకా పాలు యాడ్ చేయకుండా అంతే ఉంచాను అనుకో, టీ క్వాంటిటీ అయితే తగ్గిపోతుంది. రోజు అయితే ఎక్కువనన్నా అవుతుంది, అయితే తక్కువనన్నా అవుతుంది. ఇంకా కొంచెం మిగిలితే దాన్ని అయితే పక్కకు పెట్టేసి ఇంకా మిగిలింది అయితే మా హస్బెండ్కి ఇచ్చాను. దాని తర్వాత అయితే ఇంకా పాపకి ఈరోజు ఎగ్ కర్రీ పెడతానని చెప్పాను కదా, బాక్స్లోకి అయితే ఎగ్ పొడిలా చేస్తానండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, 2 నిమిషాలలో అయిపోతుంది. ఇంకా ఇంకొక సైడ్ అయితే రైస్ కడిగి పెట్టేశాను కదా, అన్నం కూడా అయిపోయింది. ఇంక ఈ కర్రీ చేస్తే అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా దోశలే చేస్తాను. దోశ పిండి ఇంక ఈ రోజుతో అయితే అయిపోతుంది. వరుసగా 2 డేస్ నుంచి దోశలే, ఈ రోజు తింటే 3 డేస్ అవుతుంది దోశలు అయితే. చట్నీ కూడా నిన్నటిదే కొంచెం ఉంది, ఇంకా అదే అడ్జస్ట్ చేసుకొని తింటాము. ఇప్పుడైతే చట్నీ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు. ఇంకా ఎగ్ పొడి కోసం అయితే నేను ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, జీలకర్ర అయితే వేసుకున్నాను. సో జీలకర్ర కొంచెం చిటపట్లాడాకైతే లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఫ్రై అయ్యే వరకు మంచిగా అయితే కలుపుకున్నానండి. ఇంకా దీంట్లోనే పసుపు కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే కొంచెం తొందరగా ఫ్రై అయిపోయి కలర్ అయితే రెడ్గా వచ్చింది చూడండి. ఇంకా వెంటనే దీంట్లోకి అయితే ఎగ్స్ కూడా వేసుకుంటున్నాను. 2 ఎగ్స్ అయితే వేసాను. వేసి ఇంకా వీటిని కొంచెం అటు ఇటు కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే కారం, ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో అయితే అసలు ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ఈజీగా చేయడం అయితే అయిపోతుంది. ఇంకా నేనైతే మా పాపకి ఇన్స్టెంట్గా ఏదైనా లంచ్ బాక్స్లోకి పెట్టాలనుకున్నప్పుడు అయితే వెంటనే ఇది చేసేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా, సాల్ట్ కారం కూడా వేస్తున్నాను పాప కోసం కాబట్టి. ఇంకా సాల్ట్ కారం కూడా చాలా అంటే చాలా తక్కువ వేసాను నేనైతే, ఎక్కువ వేయలేదు. సో అవి వేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇంకా నచ్చితే ధనియాల పొడి వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే కొంచెం ధనియాల పొడి కూడా వేసాను, టేస్ట్ బాగుంటుంది అనేసి.
ఇంకా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ అలా ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతది. తర్వాత అయితే నేను పాప కోసం బాక్స్ కూడా ప్యాక్ చేస్తున్నాను. సో, ఒక సైడ్ ఈ పనులు చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే పిల్లలకి స్నానానికి కూడా నీళ్లు పెట్టేశాను. ఇంకా పాపకి, బాబుకైతే స్నానం కూడా చేపిచ్చాలి. ఈరోజైతే సాటర్‌డే కాబట్టి పాపకైతే నార్మల్‌గా స్పోర్ట్స్ డ్రెస్ ఉంటది. సో, ఇంకా స్పోర్ట్స్ డ్రెస్ కావాల్సినవన్నీ కూడా తీసి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా స్నానం చేపించగానే పాపకైతే డ్రెస్ వేపియాలి. ఇంకా స్నానం చేశాకే దోస అయితే వేద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి దోస పిండి అయితే ఫ్రిడ్జ్‌లోంచి తీసి పక్కన పెట్టుకున్నాను గానీ ఇంకా వేయట్లేదు దోసలు. సో, ఇంక ఇక్కడైతే పాపకి స్నాక్స్ బాక్స్‌లోకైతే నానబెట్టిన బాదాం ఉంటాయి కదా! అవును ఒక 2 డేట్స్ పెడదామనేసి అయితే బాదాం మొత్తం ఇట్లా తొక్క తీసుకుంటున్నానండి. పాప ఏంటంటే పొద్దున్నే పాలు తాగుతుంది. మళ్ళీ దోస తింటుంది. ఇంకా ఇప్పుడే బాదం మళ్ళీ ఇవన్నీ అయితే తినదు కదా! ఇంక ఇవి స్కూల్లో తింటది కదా! అన్నట్టుగా అయితే పెడుతున్నాను. తనకు అసలే ఇష్టం అండి బాదం అంటే. ఇంకా స్కూల్లో ఇవి చూడగానే కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోతది కదా! పిల్లలు ఎవరైనా అంతే కదా! ఇంకా స్కూల్లో వాళ్ళు కొంచెం సాడ్‌గా ఉన్నా గానీ వాళ్ళకి నచ్చింది ఏదైనా కనిపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! అందుకనేసి నేనైతే ఈ స్కూల్‌కి పెడుతున్నాను. ఒక 5 బాదం పెట్టాను. 2 డేట్స్ పెట్టాను. ఇంకా మా పాప మళ్ళీ దోస కూడా అడిగింది. సో, మళ్ళీ దోస కూడా పెట్టాను. అదైతే వీడియోలో ఏం చూపించలేదులెండి. ఈరోజు వ్లాగ్ కూడా నేను ఎక్కువైతే షూట్ చేయలేదు. కొంచెం చిన్నగానే ఉంటది వ్లాగ్ అయితే. ఇంకా ఈ డేట్స్ అయితే దాచిపెట్టాల్సొస్తుందండి మా బాబు బారి నుంచయితే. చూస్తే మాత్రం ఖచ్చితంగా అడుగుతాడు డేట్స్. 1, 2 ఇస్తే సరిపోదు తనకి. ఇంకా ఒక 4, 5 తింటాడు వరుస పెట్టి. సో, అందుకనేసి ఇంకా మా బాబుకి కనిపించకుండా పాపకి బాక్స్‌లోకి పెట్టి మిగిలినవైతే ఇంకా దాచిపెట్టేసానండి. తర్వాత అయితే నేను పిల్లల్ని ఫ్రెష్ చేపిచ్చేసి కిచెన్‌లోకొచ్చాను. వచ్చైతే ఇంకా దోసలేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజైతే ఇంకా పిల్లలకేమో నార్మల్ దోస వేశాను. నాకు మా హస్బెండ్ కోసం అయితే ఇంకా ఎగ్ దోస వేసుకుంటున్నాము. దోస పిండి కొంచెమే ఉంది. చట్నీ కూడా కొంచెమే ఉంది. సో, ఇంకా ఎగ్ దోస అనుకో మనం ఎక్కువ చట్నీ పట్టదు. దానిపైన కారం అలా వేసుకుంటాం కదా! నార్మల్‌గా ఇంకా తినేయొచ్చు. ఇంక ఇక్కడైతే పాపకి ఫస్ట్ తినడానికి ఒక దోస వేశాను. దాని తర్వాత అయితే బాక్స్‌లోకి కూడా వేశాను. బాక్స్‌లోకైతే ఇంకా మా పాప చట్నీ తీసుకెళ్ళదు. ఓన్లీ దోసనే తీసుకెళ్తది. ఉత్త దోసనే తింటా అనేసి అంటది. ఒక్కొక్కసారి చట్నీ కూడా పెడతాను గానీ, ఎక్కువ శాతం అయితే ఓన్లీ దోసనే పెట్టేస్తాను. తనైతే ఇంకా డైరెక్ట్‌గా తినేస్తది. ఇంక ఇక్కడ దోసపై అయితే మంచిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇంకా 2 దోసలు ఒకటి పాపకి, ఒకటి బాబుకైతే ఏసిచ్చేసాను. దాని తర్వాత అయితే ఇక్కడ మా హస్బెండ్ కోసం ఎగ్ దోస వేస్తున్నానండి. ఒకటేమో ఎగ్ దోస వేసాను. ఒకటేమో నార్మల్ దోస వేసాను. ఎగ్ దోస తినకైతే ఎన్ని రోజులవుతుందో. నాకైతే చాలా ఇష్టమండి ఎగ్ దోస. సో, దీనిపైనయితే ఒక్కొక్కసారి ఇంక నేను కారం ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే డైరెక్ట్‌గా కొంచెం కారం, కొంచెం ఉప్పయితే ఇట్లా స్ప్రింకిల్ చేశాను. రెడ్ చట్నీ అంటారు కదా! ఎర్ర కారం. అది ప్రిపేర్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటదండి దోసల పైనయితే. ఇంకిప్పుడు నాకంత టైం లేదని నేనైతే ప్రిపేర్ చేయలేదు. ఇంకా దోసనైతే 2 సైడ్‌లు మంచిగా కాల్చుకున్నాను. చూసారు కదా! ఇంకా మిడిల్‌లో అయితే ఇలా మాడుతుంది. ఇలా ఎందుకు మాడుతుంది మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నాకైతే అసలు అర్థమే అవ్వట్లేదు. ఎందుకిట్లా మధ్యలో ఎందుకు మాడుతుంది అనేసి, ఇంకా అక్కడ మాడిపోయింది కదా అనేసి ఆనియన్‌తో అయితే మొత్తం రుద్ది మళ్ళీ నెక్స్ట్ ఇంకొక దోస అయితే వేస్తున్నాను. ఇంకా ప్యాన్ అయితే బాగా వేడైపోయి దోస అయితే సరిగ్గా రాలేదు. ఇంకా నేను పిల్లలకి దోసలేసాను. మా హస్బెండ్‌కి కూడా వేసాను. వాళ్ళైతే తిన్నారు. తిన్నాకైతే ఇంకా పాప స్కూల్‌కెళ్ళిపోయిందండి. పాప స్కూల్‌కెళ్ళాక ఇంకా నేనైతే హాట్ వాటర్ తాగుతున్నాను. పొద్దున్నుంచి అసలు నాకు హాట్ వాటర్ తాగడానికి టైమే కుదరలేదు. అందుకనేసి ఇంక ఇప్పుడైతే ఇంకా గ్లాస్‌లోకైతే లెమన్ స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా తాగాలి అనేసి ఫిక్స్ అయిపోయాను. అందుకనేసి ఎంత లేట్ అయినా గానీ హాట్ వాటర్ తాగాకే బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నాను. సో, బాబు అయితే ఇంకా ఒక దోస ఆల్రెడీ తిన్నాడు. మళ్ళీ నేను తినేటప్పుడైతే తనకి తినిపిస్తాను. తను తినేటప్పుడు ఏంటంటే సగం సగం తింటాడండి. మళ్ళీ నేను తినేటప్పుడు కొంచెం అయితే తినిపించేస్తాను. ఇంక ఇక్కడైతే నేను వాటర్‌లోకైతే కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఉంటది కదా! అదైతే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే కొంచెం హనీ కూడా వేసుకున్నాను. నిమ్మకాయలైతే మా చెట్టువే. ఇంకా నిన్ననే తెంపుకొచ్చి ఇంట్లో పెట్టాను. కొన్నిట్లలోనేమో రసం వస్తుంది. కొన్నిట్లలోనేమో అస్సలు రసమే రావట్లేదు. అంటే కొన్ని కాయలు చూడ్డానికి పెద్ద సైజులోనే ఉన్నాయి కానీ అవైతే ఇంకా కాలేదు. చాలా పచ్చిగా ఉన్నాయి. చాలా పచ్చిగా ఉన్న వాటిలలో అయితే అసలు ఎంత పిండినా గానీ రసమే రావట్లేదు. సో, ఇంక నేనైతే ఇక్కడ హాట్ వాటర్ పోసుకొని ఇంకా తాగుతున్నాను. ఫుల్ నిండుగా అయిపోయేసరికి కొంచెం అయితే కింద పడిపోయాయి. ఇంకా మొత్తానికైతే ఎలానో అలా హాట్ వాటర్ అయితే తాగేసాను. ఈరోజైతే పనులన్నీ కొంచెం ఫాస్ట్‌గానే అయిపోయాయి. సో, ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయాకైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా బాబునైతే పడుకోబెట్టి దాని తర్వాత వీడియో ఎడిటింగ్ పని స్టార్ట్ చేసుకోవాలి. నిన్నటి వీడియోలో అయితే చెప్పాను నైటే వీడియో ఎడిటింగ్ చేసుకుంటా అనేసి అనుకున్నాను గానీ ఇంకా నైట్ టైంలో అయితే మళ్ళీ నిద్రపోయానండి. వీడియో ఎడిటింగ్ అయితే ఏం చేసుకోలేదు. ఈ రోజే మళ్ళీ ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఎడిటింగ్ పని అదంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. సో, ఇంకా మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళిపోయి అంటే పాప స్కూల్‌కెళ్ళిపోతే బాబు కొంచెం తొందరగానే పడుకుంటాడు. తనకు కూడా బోర్ కొడతది కదా! ఇంట్లో ఒక్కడే ఉంటాడు కదా! తొందరగానే పడుకుంటాడు. ఇంకా తను పడుకోగానే నేనైతే నా ఎడిటింగ్ పని చేసుకుంటాను ప్రశాంతంగా. ఇంక ఇక్కడైతే నేను హాట్ వాటర్ తాగడం కంప్లీట్ అయిపోయాకైతే నా కోసం దోసలేసుకుంటున్నాను. చెప్పాను కదా! ఒకటైతే ఎగ్ దోస వేసుకున్నాను. ఒకటి నార్మల్ దోస వేసుకున్నాను. ఈ ఎగ్ దోస అయితే వేడి వేడిగా తింటేనే బావుంటది. చల్లారితే అయితే అంత టేస్టీగా ఉండదు. అందుకనేసి ఇంకా తినే ముందే వేసుకుంటున్నాను. ఇంకా దోస పిండి కూడా ఇప్పటితో అయితే అయిపోయింది. రేపటికైతే ఇంకా రేపు ఎలాగో సండే కదా! బ్రేక్‌ఫాస్ట్ అయితే చపాతీయో, పూరియో చేసేస్తాను. ఇంకా ఇడ్లీ, దోస అయితే మండే నుండి చేస్తాను. ఒక రోజైతే గ్యాప్ ఇస్తాను. ఇంక ఇక్కడైతే ఎగ్ వేసుకున్నాను. ఈ ఎగ్స్ అయితే ఫ్రెష్‌గా ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ మొన్ననే తీసుకొచ్చాడు. సో, ఎగ్స్ అయితే తీసుకొచ్చుకొని తొందరగా యూజ్ చేసుకోవాలి. లేదంటే పాడైపోతున్నాయి. మొన్న మీకు చూపించాను కదా! ఎగ్ చూస్తే నీట్‌గా ఉంది. లోపలేమో ఇట్లా బ్లడ్ లాగా ఇట్లా కనిపించింది. నాకైతే అస్సలు నచ్చలేదు ఆ ఎగ్. సో, అందుకనేసి ఇంకా ఇవి ఫ్రెష్‌గా ఉన్నప్పుడే వాడాలనేసి ఎగ్స్ తీసుకురావడం కూడా తక్కువనే తీసుకొచ్చాము. అవి అయిపోయాక మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చు అనేసి. ఇంకా నేనైతే తిన్నానండి దోస. ఇదైతే ఇంకా ఈవినింగ్ టైం అండి. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఇంకా మండాలా అనే ఒక వెబ్ సీరీస్ అయితే చూసాను. చాలా బావుందండి. ఇంకా మా హస్బెండ్ ఆఫ్టర్‌నూన్ వచ్చారు వర్షం బాగా వస్తుంటే. ఇంకా లంచ్ చేసి ఇంటి దగ్గరే ఉన్నారు. సో, తనైతే ఆ వెబ్ సీరీస్ పెట్టాడండి మండాలా అని. సో, ఇంకా అది చూసుకుంటూనే ఆఫ్టర్‌నూన్ టైం అంతా గడిపేసాను. అంటే నేను బ్రేక్‌ఫాస్ట్ చేశాక ఫ్రెష్ అయిపోయి వీడియోస్ ఎడిటింగ్ అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో, మా హస్బెండ్ వచ్చేవరకి పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఖాళీగా ఉన్నాను. సరే ఖాళీగా ఉన్నాం కదా! ఇంకా వెబ్ సీరీస్ అన్నా చూద్దామా అనేసి అంటే ఇంకా పెట్టు అనేసి అన్నానండి. పెట్టాడు. తనైతే 8 ఎపిసోడ్స్ ఏమో ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉందండి. నాకైతే చాలా నచ్చింది మూవీ అయితే. నాకు అట్లాంటి suspense thriller మూవీస్ అంటే చాలా ఇష్టం. ఈ మధ్య కాలంలో అయితే ఇంకా అవే నచ్చుతున్నాయి. ఏదైనా ఇంట్రెస్టింగ్‌గా ఉంటే మంచిగా అనిపిస్తది కదా! సో, ఇంక ఇక్కడ అదే నడుస్తూ ఉంది. మా హస్బెండ్ ఏమో ఇంకా పాపని తీసుకురావడానికెళ్ళారు. ఆపుతాను అనేసి అన్నారు కానీ నేనే ఇంకా పెట్టు అనేసి అన్నాను. మళ్ళీ నాకీ ఏంటంటే పనుంటది కదా! పాపొచ్చాక పాపతో పనుంటది. హోంవర్క్ చేపిచ్చాలి అదంతా గూడా. ఇంకా అప్పుడు టీవీ చూసుకుంటుంటే నడవదు అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఉంచే నువ్వు పాపని తీసుకురావడానికెళ్ళు అనేసంటే, ఇంకా తనైతే అట్లనే ఉంచి పాపని తీసుకురావడానికైతే వెళ్తున్నారండి. నేనేమో పాపొచ్చే వరకు ఇంకా ఇల్లు అదంతా ఊడుద్దాం అనేసి ఇంకా ఆ వెబ్ సిరీస్ చూసుకుంటూనే ఇవన్నీ బొమ్మలు ఇవన్నీ అయితే సర్దేస్తున్నానండి. ఇవన్నీ సర్ది అయితే మొత్తం ఇల్లు అదంతా కూడా ఊడ్చేసాను. మీలో ఎంతమంది ఆ మండాలా వెబ్ సిరీస్ చూసారు అనేది కామెంట్ చేయండి. చూడకపోతే మాత్రం ఒకసారి చూడండి. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది మూవీ అయితే. మూవీ కాదు, వెబ్ సిరీస్. సో, ఈ మధ్య కాలంలో అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించిందండి అది. నెట్‌ఫ్లిక్స్‌లో ఉందనుకుంటా. సో, నెట్‌ఫ్లిక్స్ మామూలుగా ఓటీటీ ఉంటది కదా! దాంట్లో అయితే ఉంది. సో, ఇంక ఇక్కడైతే నేను ఇవన్నీ అయితే సర్దేశానండి. మా హస్బెండ్ ఏమో ఇవన్నీ తీసి బయట పడేయి. అసలు దాంట్లో ఒక్కటికన్నా అంటే ఒక్కటన్నా అక్కరికొచ్చేదుందా? అన్నీ వచ్చిరాని బొమ్మలు. అవి రోజు తీసి కిందేస్తారు. నువ్వేమో ఆడ సర్ది పెడుతూ ఉంటావు. ఎందుకు అవన్నీ అనేసి తిడుతూ ఉన్నారు. నేనేమో ఇంకా కొన్ని రోజులు ఉండని, ఇంకా బాబు కూడా స్కూల్‌కెళ్ళే వరకు ఉండని, బాబు స్కూల్‌కెళ్ళాక మొత్తం తీసి బయట పడేద్దాం అనేసైతే మళ్ళీ అన్నీ ఎక్కడివక్కడైతే సర్దేశానండి. ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చాకైతే పాపకి, బాబుకి అయితే కొద్దిసేపు అంటే కొంచెం ఫ్రెష్ చేపిచ్చేసాను. ఇంకా వాళ్ళకి స్నాక్స్ కోసం అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా! అవైతే చేయిస్తున్నాను. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే మొన్న డీమార్ట్‌లో తీసుకొచ్చామండి ఫ్రోజన్‌యి. చాలా తక్కువ ప్రైస్‌కే వచ్చాయి ఇవైతే. చాలా బావున్నాయి. సో, పిల్లలకి ఇవైతే ఇష్టమండి. అందుకనేసి ఇంకా బయట కొందామంటే ఏది కొనేటట్టు లేదండి. ఇట్లా ఇంట్లోనే ఫ్రెష్‌గా చేసుకునేది బెటర్ అనేసి, ఇలాంటి ఫుడ్డు అంత మంచిదేం కాదు గానీ, ఎప్పుడో ఒకసారి ఇంకా పిల్లలకు నచ్చుతాయి కదా! ఇలాంటివైతే. ఎప్పుడన్నా ఒకసారి ఇస్తే తప్పేం లేదండి. సో, ఇంక ఇక్కడ ఇవైతే నేను ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేస్తున్నానండి. ఇంకా మా పిల్లలైతే వెయిట్ చేస్తున్నారు. మా మమ్మీ ఎప్పుడు చేసిస్తే ఎప్పుడు తిందాం అన్నట్టుగా అయితే. దీంట్లో అయితే మామూలుగా అయితే మా హస్బెండ్ నేనైతే కొంచెం కారం, కొంచెం ఉప్పు కలుపుకొని తిన్నామండి. పిల్లలకైతే ఇంకా డైరెక్ట్‌గా ఇచ్చేసాను. లేదంటే కొంచెం టమాటా కెచప్ పెట్టినా గానీ ఇష్టంగానే తింటారు. సో, ఇవైతే 1 కేజీ కంటే ఎక్కువనే వచ్చాయండి. నాకైతే చాలా తక్కువ రేట్‌కే వచ్చాయి డీమార్ట్‌లో అయితే. సో, ఎప్పుడు తీసుకురాలేదు. నేను కూడా ఇదే ఫస్ట్ టైమ్ ఇట్లా ఫ్రోజన్‌వి తీసుకొచ్చి వాడడం అయితే. సో, చూసారు కదా! ఇవైతే ఆయిల్‌లో మంచిగా ఈ గోల్డ్ కలర్ వచ్చే వరకైతే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొనైతే ఇంకా తీసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇవి చాలా కూల్‌గా ఉన్నాయి కదా! ఆయిల్‌లో వేయగానే వెంటనే ఇట్లా పైకి ఆయిల్ మొత్తం చిల్లి పొగలొస్తుందండి. కాకపోతే ఇవి ఫ్రై అవ్వడానికేమో కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఆ కూల్‌గా ఉన్నాయి. అంటే కూల్‌గా ఉన్నవి కొద్దిసేపు బయట పెట్టి ఫ్రై చేసుకోవాలా? లేదంటే కూల్‌గా ఉన్నవి అట్నే ఫ్రై చేసుకోవాలా అనేది నాకైతే తెలియలేదండి. అంటే మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి డీప్ ఫ్రిడ్జ్‌లోనే స్టోర్ చేసుకుంటాం కదా! మొత్తం ఇట్లా ఐస్‌లా ఉన్నాయి. సో, వాటినైతే నేను డైరెక్ట్ ఇట్లా ఆయిల్‌లోనే వేసాను. నాకు తెలిసి కొద్దిసేపు మరి బయట పెట్టినాక ఫ్రై చేసుకుంటారు కావచ్చు అనిపించింది నాకు గానీ, ఇంకా మనకైతే ఐడియా లేదు సరిగా. ఎలా ఉంటే అలా అయితే ఫ్రై చేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా! మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి. క్వాలిటీ కూడా బాగున్నాయి ఇవైతే. ఇంకా పిల్లలకే కాకుండా నా కోసం, మా హస్బెండ్ కోసం కూడా కొంచెం స్నాక్స్ లాగా అయితే చేసుకున్నానండి. పిల్లలు తింటూ ఉంటే ఇంకా మనకు కూడా తినాలనిపిస్తది కదా! అందుకనేసి ఇంకా మా కోసం కూడా కొన్నైతే చేసుకున్నాము. చేసుకొని ఇంకా తినేసామండి. తిన్నాకైతే ఇంక నేను ఈవినింగ్ టైంలో వచ్చిన బోళ్ళుంటాయి కదా! అంటే ఆఫ్టర్‌నూన్ టైం నుంచి ఉన్న బోళ్ళన్నీ అయితే ఇప్పుడు తోమేసాను. ఇంక ఇప్పుడైతే కడుగుతున్నాను. పిల్లల కోసం అయితే నేను ఆల్రెడీ రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేసాను. ఈ బోళ్ళు కడిగాకైతే పాపతో కొంచెం హోంవర్క్ ఉంటే హోంవర్క్ అయితే చేపిచ్చేసానండి. ఇంక రేపు సండే. రేపు మొత్తం మా పాప ఇంకా ఆడుకుంటూనే ఉంటది. అంటే మళ్ళీ నైట్ టైంలో తొందరగా పడుకుంటది. ఇంకా రేపు కుదరనే కుదరదు. ఈరోజు హోంవర్క్ చేపిచ్చి పెట్టాననుకో రేపంతా ప్రశాంతంగా ఉండొచ్చు అన్నట్టుగా అయితే ఈరోజే హోంవర్క్ అయితే కంప్లీట్ చేపిచ్చేస్తున్నాను. సో, ఇంకా హోంవర్క్ కంప్లీట్ అయిపోయాకైతే పాపకి, బాబుకి ఇద్దరికీ కూడా తినిపించేసానండి. తినిపించి నేనైతే ఇంకా స్టవ్వు అదంతా కూడా మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా పడుకుండిపోయాను. 9:30కి, 9:45కి అయితే పడుకున్నానండి. సో, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. Bye friends.